Hi friends, welcome to our channel. Government of India Ministry of Railways నుంచి మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. పూర్తి డీటెయిల్స్ ఒకసారి చూసుకున్నట్లయితే ఇది రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి నోటిఫికేషన్, రెండు వేల ఇరవై నాలుగు. అయితే recruitment of various post of junior engineer J E engineer J E, అదేవిధంగా డిపార్ట్మెంట్ మెటీరియల్ సూపరింటెండెంట్, అంటే కెమికల్ మెడికల్కి సంబంధించినటువంటి పోస్టులు అనేది ఇక్కడ ఇంజనీరింగ్ పోస్టులు అనేది విడుదల చేయడం అనేది జరిగింది. అప్లికేషన్ డేట్స్ దగ్గరకు చూసి చూసి చూసుకునేసరికి ముప్పై ఏడు రెండు వేల ఇరవై నాలుగు, అంటే జూలై ముప్పైవ తారీఖు అప్లికేషన్ డేట్ అనేది స్టార్ట్ అవుతుందని మెన్షన్ చేశారు. అదేవిధంగా క్లోజింగ్ అప్లికేషన్ డేట్ ఎప్పుడు చూస్తుందంటే ఇరవై తొమ్మిది ఎనిమిది, అంటే ఆగస్టు ఇరవై తొమ్ ఇరవై తొమ్మిదవ తారీఖు రోజు క్లోజ్ అవుతుందని మెన్షన్ చేశారు. అదేవిధంగా ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటి కోసం ముప్పైవ తారీఖు నుంచి సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు వరకు మనకు ఎడిట్ అనే ఆప్షన్ ఇస్తానని ఇక్కడ మెన్షన్ చేశారు. అదేవిధంగా శాలరీస్ దగ్గరకు వచ్చి చూసుకున్నసరికి basic seventh pay seven level ప్రకారం నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు పర్ పర్ మంత్ ఇస్తున్నారని మెన్షన్ చేశారు. అది ఓన్లీ కెమికల్ రీసెర్చ్ అనే మెటారికల్ సూపీరియర్ ఈ శాలరీకి సంబంధించిన ఈ పోస్ట్కి సంబంధించినటువంటి శాలరీ ఈ విధంగా ఉంటుంది. జూనియర్ ఇండియన్ ఇంజనీర్కి సంబంధించినటువంటి శాలరీ ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు యాజ్ పర్ స్కేల్ సిక్స్త్ ప్రకారం. ఏజ్ లిమిట్స్కి వచ్చేసరికి కెమికల్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్స్ వచ్చేసరికి పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఆరు ఏళ్ళ మధ్యన, ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ సిక్స్ మధ్యలో ఉండాలి. అది as per one one two zero two five, జనవరి ఒకటి నాటికి పద్దెనిమిది ఎనిమిది పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండి ముప్పై ఆరు సంవత్సరాల మధ్యలో ఉండాలని మెన్షన్ చేశారు. అదేవిధంగా జూనియర్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి eighteen years thirteen years thirty six years మధ్యలో ఉండాలి. మొత్తం పోస్టులు vacancies, total vacancies all R R Bs, R R B group Gorakhpur only, అంటే గోరఖ్పూర్కి సంబంధించినటువంటి డివిజన్కి సంబంధించినటువంటి సబ్ స్టేషన్ రైల్వే స్టేషన్స్ అన్నీ ఉన్నాయో అన్నిటికి సంబంధించినటువంటి సెవెంటీన్ డివిజన్లో మనకి నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం నోటిఫికేషన్ గాను ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒక్క నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఈ సెవెంటీన్కి సంబంధించినటువంటి ఓన్లీ ఈ సంబంధించినటువంటి నోటిఫికేషన్లో ఉన్నటువంటి పోస్టులు ఈ గోరఖ్పూర్ డివిజన్కి మాత్రమే సంబంధించి ఉంటాయి. ఈ ఏడు వేల తొమ్మిది వందలకు సంబంధించిన అన్ని కేటగిరీలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఉంటుంది. మనము నెక్స్ట్ ఇక్కడ క్వాలిఫికేషన్ దగ్గరికి వచ్చేసరికి క్వాలిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదే ఆ ప్లేస్ దగ్గరకు వచ్చేసరికి ఒకసారి చూద్దాం. సర్టిఫికెట్స్ ఏమేమి ఉండాలి, వాటికి సంబంధించినటువంటి మెడికల్ స్టాండర్డ్. ఈ పోస్టులకు సంబంధించినటువంటి అప్లికేషన్ చేసేటప్పుడు మెడికల్ స్టాండర్డ్ ఏ విధంగా ఉండాలని మెన్షన్ చేసిన చూడండి. ఫిజికల్ ఫిట్నెస్ రిపోర్ట్ కంపల్సరీ ఉండాలి. ఏ త్రీ ప్రకారం distance vision six six by nine six by nine without glass. మళ్ళీ అదేవిధంగా బి బి వన్ ఫిట్నెస్ ప్రకారం six point six by nine six by twelve without glass. అంటే near by vision zero point six zero point six without glass సంబంధించిన ప్రతి పోస్ట్కి సంబంధించినటువంటి విజన్ ఏ విధంగా ఉండాలి అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. అదేవిధంగా నేషనాలిటీ దగ్గరకు వచ్చేసరికి యాజ్ సిటిజన్ ఇండియన్ అయినా సరే, నేపాల్ అయినా సరే, భూటాన్కి సంబంధించినటువంటి ఏ క్యాండిడేట్స్ అయినా మనకు అప్లికేషన్ చేసుకోవడానికి మనకి ఇక్కడ అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఏజ్ లిమిట్ దగ్గరకు వచ్చేసరికి post of chemical superior research and metallurgical superior రీసెర్చ్కి సంబంధించినటువంటి పోస్టుకు సంబంధించినటువంటి ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ థర్టీ త్రీ ఇయర్స్ మధ్యలో ఉండాలి. అదేవిధంగా ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ సిక్స్ మధ్యలో ఉండాలి. నార్మల్ అయితే eighteen years course, C A I thirty three fours thirty six అంటే మ్యాక్సిమం థర్టీ త్రీ అంటే మనం థర్టీ సిక్స్ ఇయర్స్ మాత్రమే తీసుకోవాలి. ఈ థర్టీ త్రీ ఇయర్స్ అనేది మనకు సంబంధించింది కాదు. అదేవిధంగా ఏజ్ గ్రూప్ ఇన్ ఇయర్స్కి సంబంధించినటువంటి చూసుకునేసరికి ఇక్కడ అన్రిజర్వ్ దానిలో నైన్టీన్ ఎయిటీ నైన్లో పుట్టి ఉండాలి. O B C candidates nineteen eighty six, S C S T candidate nineteen eighty four నుంచి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. అంటే ఏజ్ రిలాక్సేషన్ ఫైవ్ ఇయర్స్ ఉంటుందని ఇక్కడ మెన్షన్ చేసుకోవచ్చు అండి. అదేవిధంగా చూడండి, age age relaxation S C S T వాళ్ళకు ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకు త్రీ ఇయర్స్, ఇట్లా మనకు సంబంధించినటువంటి క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి ఇప్పుడు ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే five years, three years, disabled క్యాండిడేట్స్కి టెన్ ఇయర్స్ కామన్. ఈ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఏజ్ రిలాక్సేషన్లో రిలాక్సేషన్ అనేది అందరికీ కామన్గా ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ దగ్గరకు వచ్చేసరికి క్యాండిడేట్ ఎడ్యుకేషన్ టెక్నాలజీ బీఈ మరియు బీటెక్, బీఈ మరియు బీటెక్ సంబంధించినటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకోవడం అనేది మెన్షన్ చేశారు. ఎందుకంటే ఇంజనీరింగ్ అనేది బీటెక్లో మాత్రం ఉంటుంది కాబట్టి. అప్లికేషన్ ఫీజు దగ్గరకు వచ్చేసరికి all candidates five hundred rupees application fee అవుతుంది. S C S T candidates, ex ex service and female క్యాండిడేట్స్కి మాత్రం టూ ఫిఫ్టీ రూపీస్ అప్లికేషన్ అనేది మెన్షన్ చేస్తారు. అదేవిధంగా మనకు స్టేజ్ పోస్టింగ్ ఏ విధంగా ఉంటుంది, తర్వాత ఎగ్జామినేషన్లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏంటివి, ఒకసారి సబ్జెక్ట్ గురించి చూడండి ఒకసారి. రిక్రూట్మెంట్ ప్రాసెస్ దగ్గరకు వచ్చేసరికి first stage, second stage, third stage, fourth stage, మొత్తం స్టేజ్ ప్రకారం ఫస్ట్ స్టేజ్ ప్రకారం computer based test C B T, second stage same కంప్యూటర్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ జరుగుతుంది. ఆ తర్వాత వెరిఫికేషన్ డాక్యు డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఆ తర్వాత మెడికల్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. మనకి ఫస్ట్ స్టేజ్ ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేసరికి ninety minutes ninety minutes duration ఉంటుంది. హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయని ఇక్కడ మెన్షన్ చేస్తారు. అయితే ఆ సబ్జెక్ట్ ఏంటిది, ఒకసారి ఏ విధంగా క్వశ్చన్స్ ఉన్నాయని ఒకసారి చూద్దాం. Mathematics thirty questions, general in reasoning thirty twenty five questions, general అవేర్నెస్కు fifteen questions, general సైన్స్కు thirty questions, మొత్తం కలిపి హండ్రెడ్ క్వశ్చన్స్, నైంటీ మినిట్స్. ఇక్కడ కూడా సేమ్ సేమ్ ఎగ్జామ్ రెండు స్టేజ్ టూకి సంబంధించినటువంటి ఎగ్జామ్ కూడా ఆ విధంగా ఉంటుందని మెన్షన్ చేశారు. స్టేజ్ టూ ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి questions fifteen questions, fifteen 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 ten ten one fifty questions ఉంటాయి, one twenty minutes. Same marks of each, marks కూడా సేమ్ ఉంటుంది, one mark one mark. Minimum percentage eligibility forty percent, అంటే ఎగ్జామ్ రాసిన తర్వాత ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఉంటాయి కదా, రిజల్ట్ అప్పుడు ఫార్టీ పర్సెంట్ అన్రిజర్వ్డ్ ఉండాలి. ఈడబ్ల్యూఎస్కి ఫార్టీ పర్సెంట్, ఓబీసీకి థర్టీ పర్సెంట్, ఎస్ఎస్టీకి థర్టీ పర్సెంట్, ఎస్ఎస్టీకి ఎస్సీకి థర్టీ పర్సెంట్, ఎస్టీకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ అనేది ఇక్కడ మెన్షన్ చేస్తారు. ఇక్కడ చూడండి, గ్రూప్ ఆఫ్ ఎగ్స్ మనకి ఏ పోస్ట్కు మనం అర్హులం ఉంటాము, ఏ పోస్టు అనేది మనం అప్లికేషన్ చేసుకోవడానికి. ఇక్కడ మెడికల్ ఇంజనీరింగ్కి సంబంధించిన పోస్టులు మొత్తానికి మెడికల్ సంబంధించినటువంటి సబ్జెక్ట్ చదివి ఉండాలి. అదేవిధంగా ఇక్కడ చూడండి, మళ్ళీ ఇంకోటి కంప్యూటర్ సంబంధించినటువంటి కోర్సుకు సంబంధించినటువంటి ఎలక్ట్రానికల్ అండ్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి చదువు పోస్టులకు అప్లై అప్లై చేసుకోవడం అనేది ఉంటుంది. బీఎస్సీకి సంబంధించినటువంటి పోస్టులు చదివిన వ్యక్తి ఉంటే సిఎంఏ గ్రూప్కి సంబంధించినటువంటి పోస్టులకు అప్లై చేసి అప్లై చేసుకోవడం అనేది అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, కెమికల్ అండ్ మెటానికల్ సంబంధించినటువంటిది డిగ్రీ ఆర్ ఈక్వల్మెంట్ కెమికల్ సంబంధించినటువంటి టెక్నాలజీ, మెటానికల్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి వ్యక్తి మాత్రమే ఇక్కడ అప్లికేషన్ చేసుకోవడానికి ఉంటుంది. అదేవిధంగా మనం పోస్టుల దగ్గరికి వచ్చేసరికి మనము ఇక్కడ చూసుకుందాం ఒక్కసారి. మనకు పోస్టుల దగ్గరకు వచ్చేసరికి ఎన్ని పోస్టులు ఉన్నాయి, మనకి ఏ పోస్టులకు అర్హత ఉంటుంది, మనకి సికింద్రాబాద్లో ఏమన్నా పోస్టులు ఉన్నాయా, మనకు తెలుగు రాష్ట్రాలు కాబట్టి ఒకసారి సికింద్రాబాద్కి సంబంధించిన పోస్టులు ఎన్ని ఉన్నాయో ఒకసారి చూద్దాం.
ఇప్పుడు అన్ని రకాల సంబంధించిన మన ఒకసారి చూద్దాం. బే ఫార్టీ సెవెన్, ఫిఫ్టీ, సిక్స్టీ అన్ని రకాల మనకి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి కదా. జమ్మూ శ్రీనగర్ ఫ్రీక్వెన్సీ, కోల్కత్తా, సికింద్రాబాద్. ఒకసారి సికింద్రాబాద్కి సంబంధించినటువంటి పోస్టులు ఏ విధంగా ఉన్నాయి, మనకి తెలుగు రాష్ట్రాలు కాబట్టి ఒకసారి చూసుకుంటే మనకు కూడా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మనకు పోస్టులు ఏ విధంగా ఉన్నాయి, తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోస్టులు ఏ విధంగా ఉన్నాయో మనం ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఆర్ఆర్బి సికింద్రాబాద్, సికింద్రాబాద్కి సంబంధించినటువంటి పోస్టులు ఏ విధంగా ఉన్నాయి, ఎస్సీ ఎస్టీకి సంబంధించినవి ఏ విధంగా ఉన్నాయి, బీసీకి సంబంధించిన ఏ విధంగా ఉన్నాయి అనేది మనం ఒకసారి చూసుకుందాం. Number of post, department, port post of department, తర్వాత sub department, unreserved, reserved, reserve అన్రిజర్వ్డ్కి సంబంధించినటువంటి పోస్టులు లేని విధంగా ఉంటుంది. S C S T, B C, O B C, ex service మనకు సంబంధించినటువంటి పోస్టులు ఒక్కసారి మొత్తాన్ని కలుపుకొని చూసుకుంటే జూనియర్ ఇంజనీరింగ్ పోస్టులు ఉన్నాయి, ఎలక్ట్రానిక్ సంబంధించిన పోస్టులు ఉన్నాయి. ఎలక్ట్రానిక్ సంబంధించిన పోస్టులు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. తర్వాత సివిల్కి సంబంధించినటువంటి పోస్టులు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, సివిల్కి సంబంధించినటువంటి పోస్టులు కూడా ఉన్నాయి. సివిల్కి సంబంధించిన పోస్టులు మాత్రం చూడండి, junior engineer civil way of బ్రిడ్జ్కి సంబంధించిన పోస్టులు మాత్రం రెండు వందల రెండు పోస్టులు అనేది ఉన్నాయి. హయ్యెస్ట్ పోస్టులు అనేది సివిల్ ఇంజనీర్కి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. ఇందులో మనకు సంబంధించిన పోస్టులు మొత్తాన్ని కలుపుకొని చూసుకుంటే ఐదు వందల తొంభై పోస్టుల గాను మన సికింద్రాబాద్లో ఉన్నాయండి. ఏడు వేల తొమ్మిది వందల పోస్టులను ఓన్లీ ఐదు వందల తొమ్మిది తొంభై పోస్టులు మన సికింద్రాబాద్కు సంబంధించినటువంటి పోస్టులు ఇక్కడ మెన్షన్ చేశారు. ఈ అప్లికేషన్ డేట్స్ అనేది సేమ్ మనకి ఒకసారి రైల్వే డిపార్ట్మెంట్ చూసుకుంటే డిపార్ట్మెంట్లో మనకు వెబ్సైట్ ఉంటుంది. ఆటోమేటిక్గా మనం అక్కడ అప్లై చేసుకొని మనకి పోస్టులు అనేది మనకి ఏ పోస్టుకి అర్హత ఉంటుందని వాటికి అప్లై చేసుకోవడం అనేది మీరు చూసుకోవాలి. Okay friends, thank you.